యూనియన్ మీడియా చూద్దాం మొదటి విడతలో లక్ష రుణమాఫీకి నిధుల విడతల రెండో విడతలో లక్షన్నర రుణాలు మాఫీ చేసిన సర్కార్ ఖమ్మం జిల్లా వైర వేదికగా ఆగస్టు పదిహేనున రెండు లక్షల రుణమాఫీ తెలంగాణకు కేంద్రం నుంచి గుడ్ న్యూస్ తెలంగాణలో కొత్త రైలు మార్గానికి గ్రీన్ సిగ్నల్ మొత్తం ఎనిమిది రైలు ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కీలక వ్యాఖ్యలు జగన్ అసెంబ్లీకి రావాలని సూచించిన అయ్యన్న పాత్రుడు ఖచ్చితంగా అవకాశం ఇస్తానని చెప్పిన అసెంబ్లీ స్పీకర్ పంద్రాగస్టు వేడుకల నిర్వహణ కోసం ప్రభుత్వ ఏర్పాట్లు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీలకు నిధులు పెంచుతూ నిర్ణయం రైతాంగం ఎప్పుడిప్పుడా ఎదురు చూస్తున్న బూడో విడత రుణమాఫీపై తెలంగాణ ప్రభుత్వం తీపి చెప్పింది ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల వరకు రైతులు రుణమాఫీ చేస్తామని ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు ఆగస్టు లోగా రైతులకు రుణమాఫీ చేసి ముఖ్యమంత్రి ఎనమల రేవంత్ రెడ్డి చేసిన సభ్యులు నిరూపించుకోనున్నామని ఆయన అన్నారు వైరా వేదికగానే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించారు శుక్రవారం తన సొంత జిల్లా ఖమ్మంలో పర్యటించిన డిప్యూటీ సీఎం పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు వైరా మున్సిపాలిటీతో పాటు ఆయన స్వగ్రామం స్నానాల లక్ష్మీపురంలో సుమారు వంద కోట్ల విలువైన పనులు ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్య దినోత్సవం రోజున సీతారామ పంప్ ప్రారంభిస్తామని తెలిపారు అనంతరం వైరాలో పండగల బహిరంగ సభ నిర్వహించి ఆవేదికి పండించే రెండు లక్షల వరకు రుణాలను రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నట్లు ఆర్థిక మంత్రి వెల్లడించారు ఎన్నికల్లో హామీ మేరకు రైతు రుణమాఫీ పూర్తి చేస్తున్నామని పేర్కొన్నారు రుణమాఫీపై జూలై పదిహేనున జీబో జారీ చేసి తొలి విడతగా జూలై పద్దెనిమిదిన లక్ష రూపాయల రుణమాఫీ కోసం ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు విడుదల చేశామని తెలిపారు రెండో విడతలో ఆరు వేల నూట తొంభై పాయింట్ సున్నా రెండు కోట్లతో నెలా కొన్న మళ్ళీ విడుదల చేసి లక్షన్నర వరకు రుణాన్ని మాఫీ చేశామని చెప్పారు కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని పాల్గొంచుకొని పెద్ద పండుగలాగా జరుపుకుంటున్నటువంటి రైతాంగ సోదరులందరికీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ఈనాటి ఈ కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రోజు బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు చేశారు రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా కనీసం ఆ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పులు రాష్ట్రంగా మార్చి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుగా మార్చి రకరకాలైనటువంటి ఇబ్బందులు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఈ రాష్ట్రాన్ని మాకు అప్ప అటువంటి పరిస్థితుల్లో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగినటువంటి సభలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ గా రేవంత్ రెడ్డి గారు సిఎల్పి లీడర్ గా నేను అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులందరూ యావత్తు ఆనాడు ఈ రాష్ట్ర ప్రజలకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చాలా స్పష్టంగా భరోసా ఇచ్చాం ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి తెలంగాణకు కేంద్రం శుభవార్ చెప్పింది కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ మేరకు ప్రధాని మోడీ ఆధ్వర్యంలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో కేంద్ర మంత్రిత్వం ఎనిమిది కొత్త రైల్వే ఆమోదం తెలిపింది ఒడిశా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మహారాష్ట్ర జార్ఖండ్ బిహార్ పశ్చిమ బెంగాల్లో మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల అంచనా వేయంతో ఈ ప్రాజెక్టులను చేపట్టనున్నారు ఈ ప్రాజెక్టులో భాగంగా ఒడిశాలోని మల్కాన్గిరి నుంచి భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు కొత్త లైన్ నిర్మించనున్నారు ఈ ప్రాజెక్ట్ నాలుగు వేల నూట తొమ్మిది కోట్లతో రెండు వందల పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల పొడవైన లైన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఈ రైల్వే ప్రాజెక్టు పూర్తి చేస్తే ఆంధ్రప్రదేశ్ తెలంగాణల నుంచి తూర్పు ఈశాన్య రాష్ట్రాలకు రైల్వే అనుసంధానం పెరుగుతుందని చెబుతున్నారు అధికారులు ప్రధానంగా మహానది కోల్ఫీల్డ్ నుంచి మధ్య దక్షిణ భారతంలోని విద్యుత్ ప్లాంట్లకు బొగ్గు సరఫరా మరింత సులభమవుతుందని అల్యూమినియం ఇనుప ఖనిజ పరిశ్రమలకు ప్రయోజనం కలుగుతున్నట్టున్నారు ఈ ప్రాజెక్ట్ వల్ల ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు చెందిన వ్యవసాయ ఉత్పత్తులకు మార్కెట్ విస్తృతం చేయించని చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు మేలు జరుగుతుందని అంటున్నారు ఈ ప్రాంతంలో సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతుందంటున్నారు భద్రాద్రి పుణ్యక్షేత్రానికి దేశంలోని వివిధ ప్రాంతాలకు రైలు అనుసంధానం ఉంటుందంటున్నారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాల అయ్యన్న పాత్రుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కీలక వ్యాఖ్యలు చేశారు జగన్ ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు ఒక ఎమ్మెల్యే మాత్రమే అన్నారు జగన్ అసెంబ్లీకి వచ్చి తనను గెలిపించిన పురువేంద్ర నియోజకవర్గ ప్రజల సమస్యలపై చర్చించాలని సూచించారు అసెంబ్లీకి రావడం సరికాదని జగన్ తన సలహా ఒకటే అన్నారు పదవులు వస్తూ ఉంటే పోతూ ఉంటాయి ఒక ఎమ్మెల్యేకి అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడాలన్నారు అందుకు తాను అవకాశం ఇస్తానని తాను అవకాశం ఇవ్వనని ఎందుకు అనుకుంటున్నారని ప్రశ్నించారు అన్ని పార్టీలకు ఇచ్చిన విధంగానే జగన్ కు మాట్లాడడానికి అవకాశం ఖచ్చితంగా ఇస్తామన్నారు అయ్యేన పాత్రుడు సభలో మాట్లాడేందుకు అందరికీ అవకాశం ఇస్తానని వైఎస్సార్సీపీ ఎమ్మెల్యేలు అడిగినా మైకిస్తామన్నారు వైఎస్సార్సీపీకి వచ్చిన సీట్లకు అనుగుణంగా సమయం కేటాయిస్తానని చెప్పారు స్పీకర్ ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి స్వేచ్ఛగా మాట్లాడొచ్చు అన్నారు అసెంబ్లీలో అన్ని పార్టీల మాదిరి ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి పద్ధతి ప్రకారం మాట్లాడే సమయం కేటాయిస్తామన్నారు అయ్యన పాత్రుడు జగన్ తన ధర్మం నెరవేర్చాలని అసెంబ్లీని ఒక పార్టీ వారు రారని బాయ్ చేయడం మంచిది కాదన్నారు తనకు రాజకీయాల్లో నలభై రెండు అనుభవం ఉందని ఆరుసార్లు మంత్రిగా ఎంపీగా పనిచేస్తారని గుర్తు చేశారు తనకు అసెంబ్లీ సభాపతిగా కొత్త బాధ్యతప్పగించారని ఈసారి అసెంబ్లీకి ఎనభై ఎనిమిది మంది కొత్తగా ఎమ్మెల్యేలకి ఎన్నికయ్యారని వారికి సభ నిర్వహణ ప్రశ్నోత్తరాలు తదితరులపై రెండు రోజుల ప్రత్యేక శిక్షణ ఇస్తామన్నారు ప్రజలు ఎన్నుకున్నారు అతన్ని అతను కూడా ఎమ్మెల్యే మామాదిరిగా అతను ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎందుకు ఎన్నకున్నారు ఒక ఎమ్మెల్యే అయితే మా ప్రాంతం బాగుపడుతుంది అని ఉద్దేశం ఎన్నుకుంటే అది పక్కన పెట్టి నేనేమో అసెంబ్లీకి రాని అంటే పద్ధతి కాదు అది యాజ్ ఎ స్పీకర్గా నేను ఇచ్చి సలహా ఏంటంటే అతనికి సరే పదవులు ఉంటాయి పోతూ ఉంటాయి అది సహజం నువ్వు ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నాను నిన్ను నువ్వు వచ్చి అసెంబ్లీలో ఫ్రీగా మాట్లాడవచ్చు నేను అవకాశం ఇస్తాను కదా నేను అవకాశం ఎవరైనా ఎందుకు ఊహించుకున్నారు అందరి పార్టీలాగే నీకు అవకాశం ఇస్తాం అందుకే నేను రాను రాను అంటే ఎలా కూర్తుందండి దేశవ్యాప్తంగా స్వాతంత్ర్య దినోత్సవం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి న్యూఢిల్లీతో పాటుగా అన్ని రాష్ట్రాల్లోనూ పంద్రాగస్టు వేడుకలు ఘనంగా నిర్మించేందుకు అక్కడి ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటున్నాయి ఈ క్రమంలోని ఏపీ ప్రభుత్వం కూడా పంద్రాగస్టు వేడుకలపై దృష్టి పెట్టింది ఇప్పటికీ ఆయా జిల్లా కేంద్రాల్లో ఎవరు జెండా ఆవిష్కరణ చేయాలనే దానిపై నిర్ణయం తీసుకుంది తాజాగా ఆగస్టు పదిహేను పండుగను గ్రామాల్లోనూ ఘనంగా నిర్వహించేందుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది గ్రామాల్లో స్వాతంత్ర దినోత్సవం నిర్వహణ కోసం పంచాయతీలకు నిధులు పెంచింది ఈ మేరకు మేజర్ మైనర్ గ్రామ పంచాయతీలకు నిధులు పెంచుతూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారు పంద్రాగస్టు వేడుకల నిర్వహణ కోసం మైనర్ గ్రామ పంచాయతీలకు నిధులను వంద నుంచి పదివేలు మేజర్ గ్రామ పంచాయతీలకు రెండు వందల యాభై నుంచి ఇరవై ఐదు వేలకు పెంచినట్లు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు రిపబ్లిక్ వేడుకలో కూడా ఇదే తరహాలో నిర్వహణ కోసం నిధులు కేటాయిస్తామని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు ఇక ఆగస్టు పదిహేను సందర్భంగా అన్ని పాఠశాలల్లో రాజ్యాంగ విలువలు స్థానిక సంస్థల పాలన లాంటి అంశాలపై భక్తులతో వ్యాసరచన పోటీలు నిర్వహించాలని డిబేట్ క్విజ్ పోటీలు పెట్టాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేయాలని పంచాయతీ సర్పంచ్లకు స్పష్టం చేశారు అలాగే స్వాతంత్ర సమరయోధులను రక్షణ రంగంలో పనిచేసిన వారిని పారిశుద్ధ్య కార్మికులకు పాఠశాలల్లో సన్మానం చేయాలన్నారు స్కూల్ పిల్లలకు చాక్లెట్లు బిస్కెట్లు అందించి పారిశుధ్యంపై గాంధీజీ చెప్పిన మాటలతో ప్రమాణం చేయించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు సో ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థని సర్పంచ్ వ్యవస్థని బలోపేతం చేయాలన్నదే మా కుటుంబ ప్రభుత్వం తాలూకు ఆశయం ఆకాంక్ష దాంట్లో భాగంగా ఇప్పుడుదాకా గత ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు పంద్రాగస్టు పండగ జరపడానికి ఇప్పటిదాకా నిధులు ఇప్పుడు సమకూర్చలేదు చాలా నామకే వాస్తే నామ మాత్రంగా ప్రతి పంచాయతీకి చిన్న పెద్ద పంచాయతీలకి వంద రూపాయలు చిన్న పంచాయతీలకి పెద్ద పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు ఒక ఒకవైపు ఏమో గారి కలల కన్నా పల్లెల పట్టుకొమ్మలు అంటా ఉంటాం గ్రామీణ స్వరాజ్యం అని మాట్లాడతాం కానీ ఎన్నికల్లో నిలబడి నిలబడ్డ పంచాయతీ సర్పంచ్కి మటుకు జెండా పండుగ నిర్వహించాలంటే వాళ్ళకి ఇచ్చే డబ్బులు వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఈ రివ్యూ మీటింగ్స్లో మాకు తేలింది ఏంటంటే వంద రూపాయలకి రెండు వందల యాభై రూపాయలకి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఏం చేయగలరు మేము ఒకటే ఆదేశించాను రాగానే చాలా ఘనంగా జరుపుకోవాలి గాంధీ గారి ఈ గ్రామ స్వరాజ్యాన్ని నిజంగా మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఆ స్టేట్మెంట్ చాలా బలంగా ఇవ్వాలి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చిన జీవో వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఒకటి స్వాతంత్ర దినోత్సవానికి రెండు గణతంత్ర దినోత్సవానికి వాటిని పెంపొందించేలాగా వాటిని పెంచేలాగా ఒక బా కీలకమైన నిర్ణయం తీసుకుంది ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచ్లు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు సమకూరుస్తున్నాం దానికోసమని జీవోను కూడా రిలీజ్ చేశాం దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను విన్నవించుకుంటా ఉన్నాను ఇప్పటి వరకు ఇంత పెద్ద స్థాయిలో ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు వేడుకలకు నిధులు ఇచ్చిందిలే ముప్పై నాలుగు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ మొత్తం ఇప్పటిదాకా పెంచలేదు ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ పండగలకి జెండా వందనం పండగ కానీ గ గణతంత్ర దినోత్సవానికి కానీ వంద రూపాయలు రెండు వందల రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు ఈ మొత్తాన్ని గణనీయంగా పెంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జివో జారీ చేసింది పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఘనంగా గౌరవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సాగాలన్నదే మా కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఇప్పటి వరకు సర్పంచులు అతి స్వల్ప మొత్తాలతో వేడుకలను ఘనంగా చేయలేకపోయేవాళ్ళు ఈ విషయం నా దృష్టికి వచ్చింది రివ్యూస్లో దీనిపైన ఉన్నతాధికారులతో మాట్లాడి ఏ దశలోనూ ప్రజలు ఎన్నుకున్న సర్పంచుల ఆత్మగౌరవం తగ్గకుండా దేశంలో పవిత్రమైన పంద్ర ఆగస్టు గణతంత్ర వేడుకలు గర్వంగా చేసుకునేలాగా సగర్వంగా చేసుకునేలా చర్యలు తీసుకొని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను ఆ దిశగానే నిర్ణయం చేశాం ఐదు వేల లోపు ఉన్న జనాభా ఉన్న గ్రామాలకి పదివేల రూపాయలు ఐదు వేలు పైబడ్డ జనాభా ఉన్న గ్రామాలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు అందిస్తాం గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు తప్పన ఆకాంక్ష అందులో భాగంగానే పంచాయతీలకి తీర్చిదిద్దే ప్రక్రియకు శ్రీకారం చుట్టం ఈ ఆగస్టు పదిహేను నుంచి పారిశుద్ధ నిర్వహణ రక్షిత తాగునీటి సరఫరా మౌలిక వసతులతో కల్పనతో గ్రామాల సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం గౌరవ సర్పంచ్లందరికీ నా విజ్ఞాపన ప్రభుత్వం నుంచి విన్నపం ఆగస్టు పదిహేను నాటి వేడుకల్లో అందరి భాగస్వామ్యం ఉండాలి పంచాయతీ పరిధిలోని పాఠశాలల్లో వ్యాసరచన క్విజ్ డిబేట్ పోటీలు క్రీడా పోటీలు నిర్వహించాలని కోరుకుంటా ఉన్నాం ఉపాధ్యాయులు భాగస్వామ్యంతో వీటిని నిర్వహించాలని కూడా ఆదేశాలు ఇచ్చాం గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు రక్షణ రంగంలో పనిచేసిన వారు ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు సత్కారాలు చేయాలి గౌరవ ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా పారిశుద్ధ్య కార్మికులకు ఏ స్థాయిలో గౌరవించారో అందరికీ తెలిసిందే రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ దిశలోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు అదే గౌరవం ఇవ్వడం జరుగుతుంది సో ఈ విధంగా మేము అందరం బలంగా చాలా కీలకంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నాం దీని అందరికీ ప్రజలందరూ ఆశీస్సులు కావాలి సర్పంచుల్ని సర్పంచ్ వ్యవస్థని పంచాయతీ రాజ్ వ్యవస్థని బలోపేతం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒకే ఒక విన్నపం ఇది పర్యావరణానికి పరిమితులకు లోబడి పర్యావరణ పరిరక్షించేలా ఈ పండుగ ఉండాలి ప్లాస్టిక్ వాడటం కంటే కూడా జెండాలకి ఆల్టర్నేట్గా మన ముఖ్యంగా మన చేనేత జెండాలు ఏదైనా వాడండి అలాగే ఇప్పుడు నేను పెట్టుకుంది కూడా పర్యావరణానికి హాని కలిగించింది ఇది దీంట్లో సీడ్ ఉంటుంది దీంట్లో ప్లాంట్ అని చెప్పి ఒక సంస్థ ఏదో ఉంది వాళ్ళు ఇచ్చింది మేము ఈ స్థాయిలో మీకు దొరికినంత దాంట్లో పర్యావరణాన్ని పరిరక్షించేలాగా ప్లాస్టిక్ మన జెండా పండుగ అని చెప్పి ప్లాస్టిక్ అంతా రోడ్ల మీద పడేస్తాం అలా కాకుండా చాలా బాధ్యత తొందరగా జరుపుకోవాలి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జయ్ హింద్ ప్రకాశం జిల్లాలో కొత్త రైలు మార్గం పనులు వేగంగా జరుగుతున్నాయి నడికోడి నుంచి కాళహస్తి రైల్వే నిర్మాణ పనులు పొదిలి ప్రాంతంలో మరింత ఊపందుకున్నాయి పొదిలి ప్రాంత వాసులు ఎప్పటి నుంచి ఎదురుచూస్తున్న కళ త్వరలోనే నెరవేరుతోంది దర్శి పొదిలి కనిగిరి మీదుగా జరిగే ఈ రైల్వే ప్రాజెక్టు పనులకు సంబంధించి బ్రిడ్జ్ రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు దాదాపుగా పూర్తిగా వచ్చాయి దర్శి నుంచి కనిగిరి వరకు మూడో దశ పనులు వేగంగా జరుగుతున్నాయి పొదిలి మండలంలోని దాసర్లపల్లి బుచ్చన్నపల్లి కాటూరు వరిపాలెం రాజుపాలెం మీదుగా సాగుతున్న పనులు ప్రస్తుతం కట్టపై కంకర పట్టాల నిర్మాణం దాదాపుగా పూర్తయింది మరోవైపు రాజుపాలెం సమీపంలో స్టేషన్ నిర్మాణం వేగంగా కొనసాగుతోంది కార్టూరి వారిపాలెం పొదిలి మధ్యలో ఇప్పటికే అండర్ పాస్ వంత నిర్మాణ పనులు కూడా పూర్తయ్యాయి అయితే రాజపాలెం సమీపంలో కొంత భాగం పరిహారం తక్కువగా ఇస్తున్నారని ప్రైవేట్ వ్యక్తులు కోర్టును ఆశ్రయించారు ఈ కారణంగా నిర్మాణ పనులు ఆగిపోయాయి పెండింగ్ లో ఉన్న ఆ ప్రదేశాన్ని వదిలేసి రైల్వే అధికారులు అటు ఇటు మిగిలిన ప్రాంతాల్లో నిర్మాణాలు పూర్తి చేస్తున్నారు ఈ స్టేషన్ సంబంధించి అన్ని రకాల ప్లాట్ఫామ్లు భవన నిర్మాణం కూడా కొనసాగుతోంది మరో రెండేళ్లలో ఈ ప్రాంత వాసుల కాలం నెరవేరుతుందని అంటున్నారు ఇప్పటికే దర్శి వరకు అధికారులు రైల్లో ప్రయాణం చేశారు త్వరలోనే పొదిలి ప్రాంతం మీదుగా రైళ్లు ప్రయాణించబోతున్నాయి పొదిలిలో కొత్తగా రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయబోతున్నారు త్వరలోనే తొలి రైలు రాబోతోంది పొదిలి పొదిలిసుల ఎన్నో ఏళ్ల కాలం నెరవేరబోతోంది తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారవ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వైభవంగా జరగనుంది ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు ఇదిలా ఉంటే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన టికెట్లను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసింది ఓ కోట పూర్తయింది అయితే వరలక్ష్మి వ్రతం వర్చువల్ టికెట్లు కోట ఇంకా ఉన్నాయి భక్తులు బుక్ చేసుకోవచ్చు ఇందులో భాగంగా తెల్లవారుజామున మూలవార్లకు ఉత్సవాలకు అభిషేకం నిర్పహించనున్నారు ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆలయంలోని ఆస్థాన మండపంలో వరలక్ష్మి వ్రతం వైభవంగా జరగనుంది వ్రతం నిర్వహణ కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు ఈ వ్రతంలో పాల్గొన్న గృహస్థలకు ఒక ఉత్తర్యం ఒక రవిక ఒక లడ్డు ఒక వడ బహుమానంగా అందజేస్తారు వరలక్ష్మి వ్రతం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారు స్వర్ణరథంపై ఆలయం నాలుగు మాడవీధులు విహరించి భక్తులకు దర్శనమిస్తారు ఈ వ్రతం కారణంగా అమ్మవారి ఆలయంలో ఆదిత్య సేవలైన అభిషేకం అభిషేక అనంతరం దర్శనం లక్ష్మి పూజ కళ్యాణోత్సవం బ్రేక్ దర్శనం దీపాలంకరణ గిరిజనులు ఉన్నత అభివృద్ధి చెంది జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలని జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వశిష్ట కాన్ఫరెన్స్ హాల్ జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసుల దినోత్సవం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు తొలుత కొమరంభీ చిత్రపటానికి పూలమాల వినంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ గిరిజన కుటుంబాలు వారి పిల్లలను ఉన్నత చదువులను చదివించాలన్నారు చదువు ద్వారానే ఆర్థిక అభివృద్ధి సాధించగలమని తన పోయి సమాజంలో మంచి గుర్తింపు వస్తుందని అన్నారు వారు అభివృద్ధి చెందడంతో ఆయా కుటుంబాల జీవన ప్రమాణాలు కూడా మెరుగవుతాయన్నారు గిరిజన ప్రాంతంలో నేను ఉద్యోగం చేశానని వారి జీవన శైలి స్థితిగతులపై పూర్తి అవగాహన ఉందని ఈ సందర్భంగా తెలిపారు మన జిల్లాలో నివసిస్తున్న ఎరుకుల యానాది చెంచుల కుటుంబాలపై పూర్తి దృష్టి సారించడం జరిగిందని ఇప్పటికే వారి కాలనీల్లో మౌలిక వస్తువుల మెరుగుదలకు ఇళ్ల మంచురుకు ఆధార్ కార్డులు జారీకి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు అయినా కూడా వాళ్ళకి వస్తుంది ఇచ్చేసే టీవో ఉంటారు అయినా భారతీయులు ఉన్నాయి అక్కడ స్కూల్స్ రెజిస్ట్రేషన్ స్కూల్స్ ఏర్పాటు చేసి అక్కడ అంత ఒక పదక జరడం అంత మనం నేను కూడా రెండు మూడు సంవత్సరాలు వర్క్ చేశాను సో నాకు కంప్లీట్గా ట్రైబల్ ఏరియా ఏసెస్టైడ్ ఏరియాలో పరిస్థితి ఎట్లా ఉంటుంది నాన్ నాన్ ఏసెన్సీ ఏరియాలో ప్లేన్ ఏరియాలో మైదాన ప్రాంతాల్లో ఉండే గిరిజను పైన ఎరుకిలానాది వారి జిల్లా పరిస్థితి ఎట్లా ఉంటుంది నాకు గౌరవం ఉంది కాబట్టి ఈ జిల్లాకు వచ్చినాక నేను లాస్ట్ గత ఒక నెలగా నేను చూస్తూ ఉన్నాను అయితే దీని మీద ఆల్రెడీ నేను అందరినీ కూడా వారి యొక్క ఎక్కడ మన జిల్లాలో ప్రతి కాలనీ ఎస్టీ కాలనీ ఎరుగులా యానాది చూసుకుంటే వారు ఆ మూడు కాలనీస్ సమగ్రంగా సర్వే చేయించి వారికి ఏం హౌసింగ్ కావాలి టాయిలెట్స్ కావాలి ఏమైనా హౌస్ ఆల్రెడీ శాంక్షన్ అయిన ఉంటే ఈ రిపేర్స్కి ఏం కావాలనేది సమగ్రంగా సర్వే చేయించుకుని చెప్పడం జరిగింది అది హౌసింగ్ సంబంధించి అలాగే కూడా మనం ఆధారీ నగరం మాకు ఇంకో ప్లేస్కి వెళ్ళడం వల్ల కూడా వీళ్ళంతా తీసయ్యే పరిస్థితి అలా కాకుండా మనం ఒకసారి నేను ఆల్రెడీ ఆఫీసర్స్కి తర్వాత ఎక్కడ ఏ కూడా కూడా ఆధారం మిస్ అవ్వకూడదు అది మన బాధ్యత వాళ్ళు రాకపోయినా కూడా తీసుకెళ్ళి మనం ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించాల్సిన అవసరం ఉంది రిజిస్టర్ అయినప్పుడు కొత్తగా పుట్టే పిల్లల్ని మిస్ అయి ఉంటారు వాళ్ళన్నా చేయించాలి ఈ ఆధార్ రిజిస్ట్రేషన్ అనేది వారంతటి వారు వచ్చి చేసుకుంటారు అనేది మామూలుగా సాధారణ అంతా కూడా ఫాలో అవుతూ ఉంటారు బట్ ఈ గిరిజన పైదాన ప్రాంతంలో ఉన్న ఈ గిరిజన దీసులాగా ఈ ఫాలో మార్కెట్ అనేది కష్టం కాబట్టి మన బడ్జెట్స్ ని ఎంబోడిమెంట్ తో తో చూసుకుంది అది కట్ చేస్తారు మరి ఏనీ కూడా మనం అహ్ కొత్త డిసిప్లిన్

వైవీఎస్ చౌదరికి నందమరి కుటుంబంతో ఉండే అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు నందమూరి తారక రామారావు అంటే వైబీఎస్ కు అభిమానం వైబీఎస్ ఎక్కువగా వారి గురించి చెప్తుంటారు హరికృష్ణ బాలకృష్ణతో సినిమాలు తీసే అభిమానాన్ని చాటుకున్నారు అయితే వైవీఎస్ హిట్ కొట్టి చాలా కాలం అయిపోయింది వైవీఎస్ పరిచయం చేసిన హీరోలు హీరోయిన్లకు అప్పట్లో ఫుల్ క్రేజ్ ఉండేది రామ్ ఇలియనారాను వైవీఎస్ పరిచయం చేసిన సంగతి తెలిసిందే కొత్త వారితో ప్రయోగం చేయడంలో వైబీఎస్ ముందుంటారు ఇక ఇప్పుడు కూడా వైవిఎస్ ఎన్టీఆర్ అనే బ్యానర్ మీద సినిమా నిర్మిస్తున్న సంగతి తెలిసిందే ఈ మేరకు నిర్వహించిన ఓ ప్రెస్ వైవిఎస్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి నందమూరి తారక రామారావు గారికి ఎన్టీఆర్ ఇష్టమైన మనవడు కదా అని మీడియా నుంచి ఓ ప్రసిద్ధిరైంది రామారావు గారికి ఎన్టీఆర్ ఇష్టమైన మనవడని ఎవరు ఇష్టమైన మనవడు ఎవరు ఎక్కడా చెప్పలేదే ఎన్టీఆర్ కూడా ఎక్కడా చెప్పుకోలేదు రామారావు గారు కూడా చెప్పుకోలేదే ఆయనకు అందరూ సమానమే అని ఇలా వైవీఎస్ చదరి చెప్పుకొచ్చారు ఎన్టీఆర్ అంటేనే ఇష్టం కాబట్టి తన పేరును ఆయనకు పెట్టారు కదా అని మరో మీడియా ప్రతినిధి అడిగాడు ఎన్టీఆర్కు ఆ పేరును హరికృష్ణ గారు పెట్టారని వైవీఎస్ చెప్పుకొచ్చారు రామ్ కళ్యాణ్ రామ్ తారకరామ్ అని హరికృష్ణ పెట్టారని అన్నారు కానీ హరికృష్ణ గతంలో ఓ స్టేజ్ మీద మాట్లాడుతూ స్వయాన నందమూరి తారక రామారావు తన పేరుని తన మనవడికి ఇచ్చాడని నువ్వు నా అంశ నీకు నా పేరు ఉండాలని నందమూరి తారక రామారావు అని పేరు పెట్టారని తన నాన్నతో జరిగిన సంఘటనను హరికృష్ణ గుర్తు చేసుకున్నాను ఇప్పుడు ఎన్టీఆర్ పేరు మీద అయితే చర్చలు జరుగుతున్నాయి ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్కు మరో పథకం లభించింది ఇరవై ఏళ్ల అమన్ శరావత్ రిజలింగ్ లో కాంసం సాధించాడు భారత్ కు ఇది ఆరో పథకం కాంస్య పథకం కోసం నిన్న యాభై ఏడు కిలోల విభాగంలో జరిగిన పోర్లో పదమూడు ఐదు ప్యూర్టోరికోర్ రెజ్లర్ దరియన్ టోయ్ను ఓడించి పథకాన్ని తన మెడలో వేసుకున్నాడు ఈ పోటీలో భారత్ తట్న పోటీ పడిన ఏకైక పురుష రెజ్లర్ అమన్ గురువారం జరిగిన సెమీఫైనల్లో జపాన్ టాప్ సీడ్ చేతిలో సున్నా ఒకటి సున్నా తేడాతో చిత్తగా ఓడిన అమన్ ఈ మ్యాచ్లో మాత్రం ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ప్రత్యర్థిపై పూర్తి పైచయం సాధించాడు ఆది నుంచి దూకుడు ప్రదర్శించి దరియన్ను చిత్తు చేసి పథకాన్ని సొంతం చేసుకున్నాడు ఈ పథకాన్ని అతడు తన దివంగత తల్లిదండ్రులు దేశ ప్రజలకు అంకితమిచ్చాడు విశేషాలు నమస్కారం